హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
నా పేరు Y Raju, shop employees workers union ప్రెసిడెంట్ని. ఈరోజు అంటే జూలై 10న డిమాండ్స్ జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు షాప్ ఎంప్లాయీస్కి రాత్రిపూటే ఈ కార్యక్రమం చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. కార్మికుల నష్టం కలిగించే చర్య ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకుందో, 4 లేబర్ కోడ్లు కార్మికుల యొక్క బతుకుల్ని నాశనం చేసే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. ఈ కోడ్లని, ఈ 4 లేబర్ కోడ్ని రద్దు చేయాలని, అలాగే షాప్ ఎంప్లాయీస్కి 26,000 రూపాయలు నెల జీతంగా నిర్ణయిస్తూ జియో జారీ చేయాలని, అలాగే కేరళ రాష్ట్రంలో ఎలాగైతే షాప్ కార్మికులకి సిట్టింగ్ సదుపాయం కల్పించారో అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కార్మికులకి, షాప్ కార్మికులకి సిట్టింగ్ సదుపాయం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ ఖచ్చితంగా యాజమాన్యం కట్టుదిట్టంగా అమలు చేసేటట్టు చర్య తీసుకోవాలి. ఏవైతే వాళ్ళ హక్కులు ఉన్నాయో వాళ్ళ హక్కుల్ని యాజమాన్యం ఈరోజు కాలు రాస్తున్నాయి. రోజుకి 12 గంటలు, 14 గంటలు పని చేయించుకొని వాళ్ళని తీవ్రంగా దోపిడీకి గురి చేస్తున్నారు. నెల జీతం కూడా సక్రమంగా చెల్లించని పరిస్థితి ఉంది. కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ కుటుంబాలని పోషించుకోలేక, ఈ జీతభత్యాలు సరిగ్గా అందక కుటుంబాలని పోషించడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏదైతే కార్మికులకి ఎన్నికల ముందు హామీ ఇచ్చిందో హామీ అన్నింటినీ కూడా నెరవేర్చాలని ఈరోజు డిమాండ్ డే సందర్భంగా.